ముగ్ధా ముహుర్విదదతి వదనే మురారేః ప్రేమత్రపా ప్రణీహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయ సా మే శ్రియం దిశతు సాగర సంభవాయాః. ఇది కనకధారాస్తవంలోని రెండవ శ్లోకం. కనకధారాస్తవం అంతా కూడా అమ్మవారి చూపులని వర్ణించేదే. ఈ శ్లోకంలో అమ్మని ముగ్ధ అని వర్ణిస్తున్నారు శంకర్లు. ముగ్ధ అంటే అర్థం ఏమిటంటే పదహారు నుంచి ఇరవై సంవత్సరాల లోపు కన్యలని ముగ్ధ అంటారు. భర్తని చూసేటప్పుడు వీరి చూపుల్లో ఒక రకమైన బిడియం, కొద్దిగా సిగ్గు కలగలిసి ఉంటుంది. మరేమో వధువు మహాలక్ష్మి, వరుడు శ్రీహరి. వీరి పరిణయ వేళ ఆ చూపుల కోలాటం గురించి రమ్యంగా వర్ణిస్తున్నారు శంకర్లు. మనం మన ఇళ్లలో వేడుకలు చేసుకునేటప్పుడు, పిల్లల పెళ్లిళ్లలో సాధారణంగా మనం దాన్ని సరిగా ఆస్వాదించలేము. ఎందుకంటే మనకి బాధ్యతలే సరిపోతాయి. ఆ కొత్త తీర్చడానికేమో అన్నట్లుగా తిరుపతిలో స్వామికి నిత్య కళ్యాణ వేడుకలు నిర్వహిస్తూ ఉంటారు. అటువంటి పరిణయ శుభవేళ వీరి చూపుల మేళ ఎలా ఉందో చూద్దామా? అమ్మకేమో స్వామిని చూడాలని మనసులో కోరిక. కొద్దిగా కనులు పైకెత్తి స్వామిని చూడగానే ఆ చూపులు తగిలాయో ఏమో, స్వామి కూడా అమ్మని వెంటనే చూశాడట. అమ్మ వెంటనే కొద్దిగా కనులు వాల్చుకుంది. మరి ముగ్ధ మనోహరమైన వీరి ఇరువురు చూపులు వెడుతూ వస్తూ ఉంటే నల్ల కలువల మీద ఆడ తుమ్మెదల గుంపు వాలినట్లుగా ఉందిట. బారులు కట్టిన తుమ్మెదలు వెడుతూ వస్తూ ఉన్నట్లుగా ఉంది అని అంటున్నారు శంకర్లు. మరి ఆ చూపులను మన మీద కూడా కురిపించమని క్షీరాబ్ది కన్యకని కోరుకుందామా? ఆపదలెడబాపు కంటి చూపు నిలుపును ముని మాపు మా ఇంటి వైపు ఆదరణ కురూపు ఆమె వైపు వెంకటేశుని రాణి అలివేణి మా ప్రాపు.